నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలిపట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
చావు అంచుల్లోనూ కర్తవ్య దీక్ష, నలభై మంది ప్రాణాలు కాపాడిన ఆర్టీసీ డ్రైవర్. ప్రాణం పోయే స్థితిలోనూ తన బాధ్యతను మరవలేదు ఆ డ్రైవర్. తనకు పక్షవాతం వస్తున్నా అదుపు తప్పుతున్న బస్సును చాకచక్యంగా పక్కకు ఆపి నలభై ఏడు మంది ప్రయాణికులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ హృదయ విదారక ఘటన ఆదివారం పొదిలి పట్టణ సమీపంలోని కాటూరు వారిపాలెం వద్ద చోటు చేసుకుంది. అసలేం జరిగింది? మార్కాపురం డిపో చెందిన పల్లె వెలుగు ఆర్టీసీ బస్ ఒంగోలు నుండి మార్కాపురం వెళ్తుంది. పొదిలి పట్టణ శివారులోని కాటూరు వారిపాలెం సమీపంలో రాగానే బస్సు డ్రైవర్కు ఒక్కసారిగా తీవ్రమైన పక్షవాతం వచ్చింది. దీంతో ఆయన చేతులు కాళ్ళు సహకరించకపోవడంతో బస్సు అదుపు తప్పటం ప్రారంభమైంది. బస్సు అసాధారణ రీతిలో కదులుతాన్ని గమనించిన ప్రయాణికులు ఒక్కసారిగా ఆందోళనకు గురై కేకలు వేశారు. వెంటనే కొంతమంది డ్రైవర్ సీటు వద్దకు పరుగులు తీశారు. అప్పటికే తీవ్ర అస్వస్థతకు గురైనప్పటికీ డ్రైవర్ సర్వశక్తులు వడ్డీ సమయస్ఫూర్తితో బస్సును రోడ్డు పక్కకు ఆపివేశారు. బస్సు ఆగిన వెంటనే ఆయన కూడా కుప్పకూలిపోయారు. ప్రయాణికులు వెంటనే సమాచారం అందించడంతో నూట ఎనిమిది అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. డ్రైవర్కు ప్రథమ చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న Podili R T C depot manager Shankarrao తక్షణమే తన సిబ్బందిని ఘటనా స్థలానికి పంపించారు. బస్సును సురక్షితంగా డిపోకు తరలించి ప్రయాణికులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. తాను కుప్పకూలిపోతున్న మన ప్రాణాలను కాపాడిన ఆ డ్రైవర్ దేవుల్లా కనిపించారని, ఆయన లేకపోతే ఈరోజు పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని ప్రయాణికులు కన్నీటి పర్యంతమయ్యారు.
ఈ పొదిలికి వెళ్తున్న ఆర్డినరీ బస్సు ఎక్కాము. ఆ డ్రైవర్ వచ్చేసి పారాలసిస్ వచ్చిందో ఏమొచ్చిందో ఏం అర్థం కాలేదు. రోడ్డుకి అటు ఇటు తిప్పిండు. కానీ మేము జనాలందరూ అలర్ట్ అయ్యి ముందుకు వచ్చి చూస్తే అతను కొంచెం అప్రమత్తంగా ఉన్నాడు. ఎందుకైనా మంచిది సైడ్కి ఆపండి అంటే నిదానంగా సైడ్కి వచ్చేసి ఆపేసిండు. ఆపేసిన తర్వాత వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసాం. వన్ జీరో ఎయిట్ వచ్చింది. డ్రైవర్ని ఎక్కించి పంపించేసి మిగతా జనాలందరూ మిగతా వెనక్కి వచ్చిన బస్సుల్లో ఎక్కించాలని చెప్పేసి మేము ఉన్నాం.
మా ఒంగోలు నుంచి మార్కాపురం వెళ్ళే బస్సు కొంచెం డ్రైవర్కి కళ్ళు తిరిగినట్టు, కొంచెం నీరసంగా అవ్వటం వల్ల సారు రోడ్డు మీద కొంచెం సైడ్ ఆపాడు. ఎటువంటి ప్రమాదం లేకుండా మా అందరిని సేఫ్గా కొంచెం సైడ్ ఆపి ఆయన్ని మేము వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి హాస్పిటల్ తరలించడం జరిగింది.
అన్నా.
సార్ నమస్తే అండి. ఒంగోలు నుంచి మార్కాపురం వెళ్ళే బస్సులో నేను ప్రయాణం చేస్తున్నాను. మార్గం మధ్యలో ఆయనకి చెయ్యి కొద్దిగా తేడా వచ్చేసరికి అప్పటికి రెండుసార్లు తేడాగా బండి బ్రేక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. చెయ్యి తెలుస్తూ ఉంటే అనుమానం వచ్చి కొద్దిగా ముందుకు వస్తే వాళ్ళందరూ గోల్ చేస్తుంటే ముందుకు వచ్చి ఆపమంటే ఆయన మన శృతిలో లేకుండా బస్సు తోలుతానే ఉన్నాడు. జస్ట్ మిస్, రెండు చోట్ల యాక్సిడెంట్ అయ్యేది, భారీ యాక్సిడెంట్. ఒకటి లోయలో మామూలుగా డివైడర్ పక్కనే పడేసేవాడు. నెక్స్ట్ ట్రాక్టర్ మీదకి వెళ్ళిపోయి తిప్పాడు. ఆయనకి స్పృహ అనేది లేదు మనిషికి. అప్పుడు గట్టిగా అరిస్తే అప్పటికప్పుడు ఇంకా అప్పటికి సైడ్ బాగా సైడ్కి తీసి అక్కడ కూడా పడేసేవాడు. చిన్నగా అరిస్తే గట్టిగా ఇంకా చిన్నగా ఆపాడండి. దిగు దిగుమన్నా కూడా దిగే స్థితిలో మన మైండ్ స్థితిలో లేడు. ఇంకా బస్సు ఆపేసేసి ఇంకా అతన్ని అంబులెన్స్లో తీసుకొని హాస్పిటల్లో చేర్చడం అయింది.
బ- బ- బస్సులో ఎంతమంది ఉన్నారండి?
బస్సులో దాదాపు నలభై మంది నలభై మంది దాకా ఉన్నారు. ఫుల్ అయింది బస్సు.
ఓకే. మీ మీ- మీ పేరండి?
నా పేరు మద్ది సూర్యనారాయణ గుప్తా, ఒంగోలు మాది.
ఓకే.